హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల పార్ట్ త్రీ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా షేర్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హారిక జయదేవ్ ఇద్దరినీ ఇంటి లోపలికి తీసుకువెళ్లారు అజయ్ అలివేలు. ఏంటమ్మా అలా చూస్తున్నావు? విచిత్రంగా చూస్తున్న హారిక అని అడిగింది అలివేలు. ఏం లేదా ఆంటీ, నార్మల్గా చూస్తున్నాను. మీ ఇల్లు చాలా సింపుల్గా బాగుంది. ఆంటీ ఏంటి ఆంటీ? అత్తయ్య అనాలి, సరేనా? Oh okay, I will be try. Hey పిల్ల, నువ్వేం మాట్లాడుతున్నావు? ఇక్కడంతా తెలుగులోనే మాట్లాడాలి, అర్థమైందా? అబ్బా అలివేలు, పిల్లను భయపెట్టకే అంటూ అజయ్ అక్కడికి వచ్చి, నువ్వేం భయపడకమ్మా, దీని అరుపులు కేకలు అంతే, మనిషి మాత్రం బంగారం. It's all right uncle, నేనేమీ అనుకోలేదు. అరే మళ్ళీ అదే కూత కూస్తున్నావు, అంకులేమిటి అంకుల్, మావయ్య అని పిలవాలి. ఓహ్ సరే సరే అత్తయ్య, అది అలా పిలవాలి. అరే జడ కూడా వేసుకోలేదు, జుట్టంతా చిక్కుపడిపోదు, రా అలా పెరట్లోకి జడ వేస్తా నీకు అంటూ అలివేలు హారిక చెయ్యి పట్టుకుని పెరట్లోకి తీసుకువెళ్ళింది. చక్కగా జడవేసి, ఇదిగో ఇక్కడ పెరట్లో చాలా పువ్వులు ఉన్నాయి చూసావా, ఇవన్నీ కోసుకునిరా, మాల కట్టి నీకు పెడతాను, సరేనా? ఓకే ఆంటీ. ఏమన్నావు? ఆహా ఏమీ లేదు, కోసుకొస్తాను అత్తయ్య పువ్వులు. త్వరగా రా, భోజనాలకి టైం అవుతోంది మళ్ళీ. అజయ్ జయదేవ్ ఇద్దరూ కబుర్లలో మునిగిపోయారు. వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది అలివేలు. వేడి వేడి ఫిల్టర్ కాఫీ పెట్టి తీసుకువచ్చి అజయ్కి జయదేవ్కి ఇద్దరికీ ఇచ్చి, హారిక పెరట్లో పువ్వులు కోస్తోందన్నయ్య, తనకి కూడా కాఫీ ఇచ్చి వస్తాను. ఏంటమ్మా, మా హారిక పువ్వులు కోస్తోందా? ఆ అవునన్నయ్యా, ఎందుకంత ఆశ్చర్యం? దానికి అసలు రావమ్మా. మీరు మరీ పువ్వులు కోయడం కూడా రాకపోతే ఎలా అన్నయ్యా, వదిలితే తనే నేర్చుకుంటుంది. ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా పిల్లలకు నేర్పకపోతే ఎలాగా? ఓకే ఓకేనమ్మా, త్వరగా రా, కబుర్లు చెప్పుకుని చాలా రోజులయ్యింది. ఒక్క నిమిషంలో వచ్చేస్తానన్నయ్యా. పెరట్లో చెట్ల మీద పిచుకలు గూళ్ళు కట్టాయి. కీచ్ కీచ్ మని ఆ పక్షులు చేసే శబ్దాలు, రకరకాల పూల మొక్కలు, వాటి నుంచి వచ్చే మంచి వాసన, చల్లని గాలి, ఒక చిన్న పందిరి కింద ఆవు దూడ, ఆవు దగ్గర పాలు తాగి లేగదూడ చెంగు చెంగున గెంతులు వేస్తోంది. పెరట్లో ఒక మూలగా గిలకబావి. అన్నీ విచిత్రంగా చూస్తోంది హారిక. అలివేలు రావడం చూసి, అబ్బా అత్తయ్య, మీ గార్డెన్ మార్వలెస్, సూపర్, ఎక్స్పెషలీ చెట్టు మీద చిన్న చిన్న పక్షులు, ఆ బుజ్జి దూడ, it's amazing, super. ఇదిగో చూడు చిట్టి, నాకు ఇంగ్లీష్ రాదు, నువ్వు తెలుగులో మాట్లాడితే నాకు అర్థమవుతుంది. మీ తోట చాలా బాగుంది అత్తయ్య, నాకు చాలా చాలా నచ్చింది. చాలా బాగా పెంచుతున్నారు ఈ మొక్కలన్నిటినీ. గార్డెన్ క్లీనర్ని మెచ్చుకోవాలి. ఏంటి చిట్టి అంటున్నావు? తోటంతా ఇంత శుభ్రంగా ఉంచినా పనివాడిని మెచ్చుకోవాలి అంటున్నాను అత్తయ్య. అయితే నన్ను మెచ్చుకో చిట్టి. ఏంటి ఇంత పని మీరే చేస్తారా? ఇది ఒక పనా చెప్పు. అక్కడ పెద్ద తొట్టి కనిపిస్తోంది చూడు, దాని నిండా నీళ్లు తోడి ఈ మొక్కలన్నిటికీ పోయాలి. నీళ్లు తోడడం అంటే ఎలా అత్తయ్య? హా, ఎలాగా? నీకు చెప్పడం కష్టమే, చేసి చూపిస్తాను. ముందు ఈ కాఫీ తాగు, చల్లారిపోతోంది అంటూ చిట్టి చేతికి కాఫీ అందించి, నేను నీకు నీళ్లు తోడడం నేర్పిస్తాను అంటూ అలివేలు బాల్చీ తీసుకుని బావిలో వేసి నీళ్లు తోడింది. వావ్, ఇలా నీళ్లు తోడతారా? మా ఇంట్లో ట్యాప్ తిప్పితే వాటర్ వస్తాయి, ఇక్కడ ఇంత కష్టమా? మీకు చాలా ఇబ్బంది కదా అత్తయ్య? కష్టమేం లేదు చిన్ని, ఇది గిలకబావి కదా, నీళ్లు తోడడం చాలా సరదాగా ఉంటుంది. మీరు జిమ్కి వెళ్ళి చేసేది మేము ఇలా నీళ్లు తోడి చేస్తాము, అంతే తేడా. ఒకసారి నేను ట్రై చేస్తాను అంటూ అలివేలు చేతిలో తాడు తీసుకుని నీళ్లు తోడింది హారిక. వావ్, నిజమే అత్తయ్య, చాలా సరదాగా అనిపిస్తోంది కదా, నే చెప్పానా? సరే పద లోపలికి వెళ్దాం. అలివేలు హారిక ఇద్దరూ లోపలికి వెళ్ళారు. డాడ్, అబ్బా ఇక్కడ చాలా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా రండి డాడ్ గార్డెన్లోకి. చిన్న దూడ ఉంది, భలే పరుగులు పెడుతోంది. హారిక ఎగ్జైట్మెంట్ చూసి జయదేవ్ నవ్వుతూ, ఇక్కడే ఉంటాను కదమ్మా టూ డేస్, చూద్దాంలే చిట్టి, ఇలారా ఇటు వచ్చి కూర్చో. అజయ్ చిట్టి వైపు అలాగే చూస్తూ, ఒరేయ్ చిట్టి అచ్చం భూమిలాగానే ఉంది కదరా. అవును అజయ్, అది అచ్చం వాళ్ళమ్మ పోలిక. అన్నట్లు నీకు చెప్పాను కదరా, మీ అమ్మాయి చదివే హాస్టల్లోనే హారికాని కూడా జాయిన్ చేయాలని. దాందేముంది, రేపే వెళ్ళి అడ్మిషన్ తీసుకుందాము. అది కాదురా అజయ్, హారిక నా కూతురు అని సొసైటీకి తెలిస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. గార్డియన్గా నువ్వే ఉండగలవా? దాందేముందిరా, ఇంతలాగా అడగాలా నన్ను? హాసినికి హారికాకి కూడా నేనే గార్డెన్గా ఉంటాను. నా కూతురు ఎలాగో అక్కడే చదువుకుంటోంది కదా, ఏమీ ప్రాబ్లం లేదు. చాలా చాలా thanks రా. ఒరేయ్, ఇంత చిన్న విషయానికి thanks చెప్పకు. ఫ్రెండ్స్ అన్నాక చిన్న చిన్న హెల్ప్స్ చేసుకోకుండా ఉంటారా ఏమిటి? ఏరా ఒరే అని మాట్లాడుకునే అంత క్లోజ్ ఫ్రెండ్స్ జయదేవుకి ఉన్నారని తెలియని హారిక అజయ్ జయదేవ్ మాట్లాడుకుంటుంటే ఆశ్చర్యంగా చూస్తూ కూర్చుంది. చిట్టి, నువ్వు మీ అత్తయ్యతో పాటు లోపలికి వెళ్ళు, నేను అంకుల్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. Okay dad, carry on. అలివేలుతో పాటు చిట్టి కూడా లోపలికి వెళ్ళింది. ఇల్లంతా చూస్తున్న చిట్టి వైపు చూస్తూ, చిట్టి, మీ డాడీ వాళ్ళది కాలేజ్ డేస్ ఆల్బమ్ ఉంది, చూస్తావా అడిగింది అలివేలు. ఆల్బమ్మా? డాడీ కాలేజ్ డేస్ చూస్తాను చూస్తాను అత్తయ్యా ఎగ్జైట్మెంట్గా అడుగుతున్న హారికాని చూసి నవ్వుతూ, ఇదిగో కబోర్డ్లో ఉన్నాయి, ఒక నిమిషం కూర్చో తీసిస్తాను అంటూ కబోర్డ్లో నుంచి ఒక లంగా ఓణి తీసి చిట్టీకి ఇచ్చింది అలివేలు. ఏమిటిది అత్తయ్య అయోమయంగా చూస్తూ అడిగింది చిట్టి. నువ్వు వస్తున్నావని తెలియగానే నీకోసం కుట్టించాను, అందుకే జడవేసి పువ్వులు పెట్టాను. అదిగో అక్కడ కార్నర్లో ఉన్న రూమ్లోకి వెళ్ళి చక్కగా కట్టుకునిరా. నిన్ను ఈ లంగా ఓణిలో చూడాలని చాలా ఆశగా ఉంది. చాలా బాగుంది అత్తయ్య డ్రెస్, అందుకే కదా నీకు ఇచ్చాను. నువ్వు వెళ్ళి మార్చుకో, నేను ఈలోపు ఆల్బమ్ ఎక్కడ పెట్టానో చూసి నీకు ఇస్తాను. అన్ని ఫొటోస్ చూద్దువు గాని, సరేనా? డ్రెస్ ఇచ్చి పది నిమిషాలు అవుతున్నా అక్కడ నుంచి కదలట్లేదు హారిక. ఏంటమ్మా డ్రెస్ మార్చుకోమంటే మార్చుకోకుండా ఇక్కడే కూర్చున్నావు? నీకు లంగా ఓణి అంటే ఇష్టం ఉండదా? అది కాదత్తయ్యా, నాకు లంగా ఓణి కట్టుకోవడం రాదు. ఓ సినీ, ముందే చెప్పొచ్చు కదా, నేనే కడతానుగా. అయినా ఈ జీన్స్ ప్యాంటు టీషర్టు చూసి నాకు ముందే డౌట్ వచ్చింది అంటూ చిట్టీని లోపలికి తీసుకువెళ్ళింది అలివేలు. సరిగ్గా ఇరవై నిమిషాల తర్వాత చిట్టీని చక్కగా అలంకరించి ఒక్కసారి కింద నుంచి పై వరకు చూస్తూ, అబ్బా ఎంత చక్కగా ఉన్నావు, ఈ లంగా ఓణిలో మీ నాన్న నిన్ను ఇలా చూశాడంటే ఎంత ముచ్చట పడిపోతాడో. అవునా అత్తయ్య, నిజంగా అంత బాగున్నానా అంటూ తనని తాను నిలువుటద్దంలో చూసుకుంది హారిక. అవును కదా, నాకు ఈ డ్రెస్ బాగా సూట్ అయింది అత్తయ్య, చాలా thanks. కుందనపు బొమ్మలాగా ఉన్నావు, నా దిష్టే తగులుతుంది నీకు. Thank you, thank you for the compliment అత్తయ్య. ఆల్బమ్ చూస్తానన్నావు, ఇదిగో చూడు. ఆల్బమ్ అందించింది అలివేలు. ఒక్కొక్క ఫోటోని బాగా అబ్జర్వ్ చేస్తోంది చిట్టి. వావ్, భలే ఉన్నారు మీరు మావయ్య కదా, అప్పుడు ఎంత అందంగా ఉన్నారా ఆంటీ? చాలా చాలా సన్నగా కనిపిస్తున్నారు అత్తయ్య. హా, అప్పుడు చాలా అందంగా ఉండేదాన్ని, సన్నగా నాజూకుగా ఉండేదాన్ని సిగ్గుపడుతూ చెబుతోంది అలివేలు. అత్తయ్య, ప్రతి ఫోటోలో మావయ్య మిమ్మల్నే చూస్తున్నారు. కొన్ని కొన్ని ఫొటోస్ చూపించి నవ్వుతోంది హారిక. అలా ఏం కాదమ్మాయి, నువ్వు మరీను సిగ్గుపడుతోంది అలివేలు. మీరు చాలా ఫిట్గా అందంగా ఉన్నారు అత్తయ్య అప్పట్లో, అందుకనే మావయ్య మిమ్మల్ని అలా చూస్తూ ఉండేవాళ్ళేమో నవ్వుతూ అంటోంది హారిక.
అబ్బా డాడీ ఎంత హ్యాండ్సమ్గా ఉన్నారు, ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారా డాడీకి? జయదేవ్ తన ఫ్రెండ్స్తో దిగిన ఫొటోస్ అన్నీ చూస్తోంది. మరి నేను మీ అమ్మ దిగిన ఫొటోస్ కూడా ఉన్నాయి చూడు. అలివేలు ఫొటోస్ అన్నీ చూపిస్తూ ఆనాటి జ్ఞాపకాలను చిట్టితో షేర్ చేసుకుంటుంటే చిట్టి పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అలా వింటూ ఉండిపోయింది. సూపర్ అత్తయ్య, చాలా బాగుంది ఆల్బమ్. చిట్టి ఇదిగో ఈ పాప మా అమ్మాయి హాసిని, చిన్నప్పటి ఫోటో చూడు, నోట్లో వేలు వేసుకుని ఎలా కూర్చుందో నవ్వుతోంది అలివేలు. చిట్టి కూడా ఆ ఫోటో చూసి నవ్వుతూ she is very cute అత్తయ్య. ఒరే దేవ్, ఏదో మాట్లాడాలి అన్నావు, మాట్లాడవేమిట్రా? ఇందాకటి నుంచి చూస్తున్నాను. మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుని ఆలోచిస్తున్న జయదేవుని అడిగాడు అజయ్. విక్రమ్ వాళ్ళ అబ్బాయితో చిట్టికి మ్యాచ్ ఫిక్స్ చేశాంరా, వాళ్లే వచ్చి చిట్టిని చేసుకుంటామని అడిగారు. అబ్బాయి చాలా అందగాడు, బాగా చదువుకున్నాడు, బాగా తెలివైనవాడు. ఈ మధ్యనే విక్రమ్ బిజినెస్ కూడా హ్యాండిల్ చేస్తున్నాడు. నాకు ఈ సంబంధం చాలా బాగా నచ్చింది, కాదనలేకపోయాను. కానీ చిట్టి ఏమో అప్పుడే పెళ్ళి వద్దు అంటోంది. ఒక్క ఆరు నెలలు ప్రశాంతంగా ఉండనివ్వండి డాడ్ అని అది అడుగుతుంటే కాదని అనలేకపోయాన్రా. ఈ విషయం ఇంకా విక్రమ్కి చెప్పలేదురా. ఎందుకురా లేట్ చేస్తున్నావు? ఆలస్యం అమృతం విషం. నువ్వు లేట్ చేసే కొద్దీ పెళ్ళి త్వరగా చేయాలని వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుంటారు. త్వరగా కాల్ చేసి చెప్పేసేయ్. అదే అనుకుంటున్నాను నేను కూడా, ఇప్పుడే చెప్పేస్తాను. అన్నట్లు విక్రమ్ ఎలా ఉన్నాడ్రా? కాలేజ్ డేస్లో మన ముగ్గురి ఫ్రెండ్షిప్ చూసి అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళు. ఒకరికొకరం ఎంత దూరం అయిపోయాము. బహుశా నీ కూతురు పెళ్లిలో మన ముగ్గురం మళ్ళీ కలుస్తామేమో. పెళ్లి దాకా ఎందుకురా, నువ్వు వస్తానంటే చెప్పు, నా ఫ్లైట్లో నేను తీసుకువెళ్తాను. వద్దురా, పెళ్ళికి ఇంకా ఆరు నెలలు గడువు ఉంది కదా, అప్పుడే కలుస్తాను. ఏంటోరా నువ్వు నీ ఆలోచనలు. సర్లేరా, మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. ముందు విక్రమ్ గాడికి కాల్ చేసి పెళ్ళి సిక్స్ మంత్స్ తర్వాత పెట్టుకుందామని చెప్పు అంటూ విక్రమ్కి కాల్ చేశాడు జయదేవ్. ఫోన్ రింగ్ అవుతోంది. Hello, tell me sir, what can I do you for you? అటువైపు నుంచి లేడీస్ వాయిస్ వినిపిస్తోంది. Vikram personal assistant. My name is Jayadev, I should talk to you Vikram. Sir, మీకు అపాయింట్మెంట్ ఉందా? Hello, look lady, go fast, tell me right now. Jayadev call చేశాడని చెప్పు మీ బాస్కి, లేకపోతే నువ్వు ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. జయదేవ్ సీరియస్గా మాట్లాడుతుంటే ఒక్క నిమిషం ఆలోచించింది Vikram personal assistant. One minute waiting sir. విక్రమ్కి గబగబా వచ్చి ఇన్ఫార్మ్ చేసింది పర్సనల్ అసిస్టెంట్. వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు Vikram. Hello Jay, sorry for the disturbance రా. నువ్వు నా పర్సనల్ నెంబర్కి కాల్ చేయరా. ఓకే విక్రమ్, చాలా బిజీగా ఉన్నట్లున్నావు.
అవును, ఇప్పుడే లండన్కి వచ్చాను. జస్ట్ ఇప్పుడే లండన్లో ఫ్లైట్ ల్యాండ్ అవుతోంది. నీకు కాబోయే అల్లుడు లండన్ కాన్ఫరెన్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు. అసలైతే నేను నిన్నే లండన్కి రావాలి, కొంచెం బిజీగా ఉండి రాలేకపోయాను. కానీ సంజయ్ లండన్లోనే ఉండడం వల్ల కాన్ఫరెన్స్ నాకన్నా బాగా హ్యాండిల్ చేశాడు. టాప్ మోస్ట్ బిజినెస్ కాంటాక్ట్స్ అన్నీ సంజయ్ వల్ల మనకే వచ్చాయి. I'm so happy ఎగ్జైటెడ్గా చెప్తున్నాడు Vikram. Congrats Vikram, I'm really appreciate with Sanjay. వాడి దగ్గరికి వెళ్ళాక కాల్ చేస్తానురా, మాట్లాడదువు గాని. ఓకే, తప్పకుండా మాట్లాడతాను. నువ్వు నాకు కాల్ చేసావంటే ఏదో మాట్లాడడానికి అయ్యి ఉంటుంది. ఏమైనా చెప్పాలా నాతో? హా, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అవునా, ఏంట్రా అది చెప్పు. చాలా సెన్సిటివ్ ఇష్యూ, అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. చెప్పరా, నా దగ్గర మొహమాటం ఏమిటి? చింటీకి మీ మ్యారేజ్ ప్రపోజల్ చెప్పానురా. ఓకే, ఏమంది? నో చెప్పిందా ఏంటి? అరే కాదురా, ఒక సిక్స్ మంత్స్ టైం అడుగుతోంది. ఎందుకు, ఏమైనా ప్రాబ్లమా? స్టడీస్ గురించా? కాదురా, తను అప్పుడే మ్యారేజ్కి ప్రిపేర్గా లేదు. ఒక సిక్స్ మంత్స్ తర్వాత మీ ఇష్టం డాడ్ అని చెప్పింది. సరే అయితే నేను ఈ విషయం మీ చెల్లికి చెప్తాను, నువ్వేమీ కంగారు పడకు. ఓకేరా, మీ డెసిషన్ ఏమిటో నాకు ఒక్కసారి ఇన్ఫామ్ చేయండి. తప్పకుండా. అన్నట్లు నేను అజయ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఒక్క టూ మినిట్స్ వాడితో మాట్లాడరా. ఇంత లేట్గా చెప్తావేంట్రా ఈ విషయం? ముందు వాడికి ఇవ్వు ఫోను, మాట్లాడతాను. అజయ్కి ఫోన్ ఇస్తూ లైన్లో విక్రమ్ ఉన్నాడ్రా, మాట్లాడు అని చెప్పాడు జయదేవ్. ఎలా ఉన్నావు విక్కీ? బాగున్నాను అజయ్. ఎన్ని సంవత్సరాలైంది నీతో మాట్లాడి. నన్ను విక్కీ అని పిలిచే ఒకే ఒక్క స్నేహితుడివిరా నువ్వు. ఎప్పుడో నీకు పాప పుట్టినప్పుడు చూశాను నిన్ను. అవును విక్కీ, ఈరోజు చాలా సంతోషంగా ఉంది నీతో మాట్లాడుతున్నందుకు. నాకు కూడా అజయ్. సార్, మీకు నెక్స్ట్ మీటింగ్కి టైం అవుతుంది. పిఏ గొంతు వినిపిస్తోంది అజయ్కి. సరేరా, నువ్వు చాలా బిజీగా ఉన్నట్లున్నావు, ఫ్రీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు కాల్ చేయరా. తప్పకుండా. Bye Ajay. Bye Vicky. Vikram P A కేసి చూస్తూ, ఈరోజు మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేయండి. ఈరోజంతా నా సంజయ్తో నేను టైం స్పెండ్ చేయాలి. అర్జెంటుగా ప్రతాప్కి కాల్ చేసి నాకివ్వు. ప్రతాప్ విక్రమ్కి అడాప్టెడ్ సన్. ఓకే సార్ అంటూ పర్సనల్ అసిస్టెంట్ ప్రతాప్కి కాల్ చేసి విక్రమ్కి ఇచ్చింది. Hi dad, how are you? I'm fine Pratap, అర్జెంటుగా లండన్ ఎయిర్పోర్ట్కి రా. What dad, మీరేమంటున్నారు? అంటే మీరు లండన్కి వచ్చారా?
అవును ప్రతాప్, నువ్వు త్వరగా ఇక్కడికి వస్తే వచ్చాక కూడా మాట్లాడుకోవచ్చేమో. హో గాడ్, ఉండండి డాడ్, సంజయ్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తాను. హే ప్రతాప్, సంజయ్కి చెప్పకు, సంజయ్కి సడన్ సర్ప్రైజ్ ఇద్దాము, నువ్వు ఫాస్ట్గా రారా. డాడ్, నేను మీ దగ్గరికి రావాలంటే కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది కదా. నో వెయిటింగ్ ప్రతాప్, బయటికి వచ్చి చూడు, నీకోసం కార్ విత్ డ్రైవర్ రెడీగా ఉన్నారు, నువ్వు వచ్చి కారులో కూర్చో. ఏంటి ప్రతాప్, ఆలోచిస్తున్నావా కార్లో డాడీనే ఇంటికి రావచ్చు కదా అని? లండన్లో ప్రతి నిమిషం నీతో సంజయ్తో గడపాలని ఉంది నాకు, అందుకనే నేను కారులో రాలేదు, నువ్వు వచ్చి నన్ను తీసుకువెళ్ళు, ఓకేనా? ఓకే డాడ్, వస్తున్నాను. ప్రతాప్ కారులో కూర్చున్నాడే కానీ సంజయ్ ఎలా ఉన్నాడో, ఏ పొజిషన్లో ఉన్నాడో అని చాలా టెన్షన్ పడుతున్నాడు. వాడికి ఫోన్ చేయడానికి లేకుండా బయట ఈ సెక్యూరిటీ ఏమిటి, పైగా ఈ కార్ డ్రైవర్. రాత్రి వాడు డాన్సీతో డేట్కి వెళ్ళాడు. వాడు ఉన్న పొజిషన్లో డాడ్ చూస్తే ఏమవుతుందో ఏమో. చూస్తూ ఉండగానే ఎయిర్పోర్ట్ వచ్చేసింది. విక్రమ్ ప్రతాప్ని చూడగానే హే కమాన్ my son అంటూ హగ్ చేసుకున్నాడు. Bugatti Divo most expensive car airport ముందు రెడీగా ఉంది. నీకు సంజయ్కి నా స్మాల్ గిఫ్ట్ ఎలా ఉంది అడిగాడు విక్రమ్. మార్వులెస్, సూపర్ డాడ్. పద, చూస్తావేమిటి, డ్రైవ్ చేయి. నేనా? సంజయ్ చేస్తా డాడ్ ఫస్ట్ టైం. ఇది మీ ఇద్దరికీ కొన్నానురా, నేను చెప్తున్నాను కదా, డ్రైవ్ చేయి, నేను నీ పక్కనే కూర్చుంటాను. కార్ డ్రైవ్ చేయడం మొదలుపెట్టాడు ప్రతాప్. ప్రతాప్ పక్కనే విక్రమ్. జుమ్ అంటూ ముందుకు వెళ్ళిపోతోంది కారు. విక్రమ్ ప్రతాప్ వెళ్తున్న కారుని ఫాలో అవుతూ విక్రమ్ బాడీ గార్డ్స్ అండ్ పిఏ రెండు కార్లలో వెనకే ఫాలో అవుతున్నారు. సంజయ్ నన్ను చూసి అవాక్ అవుతాడు కదరా. మీరే వాడిని చూసి అవాక్ అయిపోతారు డాడ్, ప్రతాప్ ఇన్నర్ ఫీలింగ్. ఏంటి ప్రతాప్, ఏమీ మాట్లాడట్లేదు? యా డాడ్, వాడు మిమ్మల్ని చూసి చాలా ఎగ్జైటెడ్ ఫీల్ అవుతాడు. ఏంటి ప్రతాప్, సిటీ అంతా తిప్పుతున్నావు, మీరు ఉన్న లొకేషన్కి తీసుకువెళ్లకుండా ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు అడిగాడు విక్రమ్ లొకేషన్ని అబ్జర్వ్ చేస్తూ. త్వరగా సంజయ్ దగ్గరికి పద, నాకు వాడిని చూడాలని ఉంది. ఒరేయ్ సంజుగా, ఏం చేస్తున్నావురా బాబూ? డాడ్ నిన్ను అలా చూశాడంటే ఇంకేమైనా ఉందా? సారీ సంజయ్, ఇంకా తప్పట్లేదు, డాడీని నీ దగ్గరికి తీసుకువస్తున్నాను. డాడీ సడన్గా వచ్చేశారు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. డాడీని ఎంత డైవర్ట్ చేద్దాము అన్నా నీ దగ్గరికి వస్తాను అని ఒకటే గోల అని ప్రతాప్ సంజయ్ గురించి వర్రీ అవుతూనే సంజయ్ ఉన్న లొకేషన్కి చేరుకున్నాడు. పదండి డాడ్, ఇదే క్వార్టర్స్లో ఉన్నాడు సంజయ్. కారు దిగి అలాగే ఉండిపోయాడు ప్రతాప్. హే కమాన్ ప్రతాప్, అక్కడే ఆగిపోయావే?
ఆ ముందు మీరు వెళ్ళండి డాడ్, వాడు ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాడో ఏమో అని మనసులో అనుకుంటూ ముందుకు కదలట్లేదు ప్రతాప్. హే కమాన్ ప్రతాప్, ఇద్దరం కలిసి వెళ్దాము. భుజం మీద చెయ్యి వేసి లోపలికి తీసుకువెళ్తున్నాడు విక్రమ్. డాడీ లోపల డాన్సీని మన వాడిని చూస్తే ఎలా మారిపోతారో ఏమో, మధ్యలో నేను ఇరుక్కుపోతానేమో అని చాలా చాలా టెన్షన్ పడుతున్నాడు ప్రతాప్. సంజయ్ ఉన్న డోర్ ట్యాప్ చేసే లోపే లోపల నుంచి డాన్సీ మత్తుగా ఊగుతూ బయటికి వచ్చింది. Two by fourth black dress, చాలీ చాలని బట్టలు, తన హై హీల్స్ స్లిప్పర్స్ని భుజాన వేసుకుని ప్రతాప్ని చూసి హాయ్ ప్రతాప్ అని విక్రమ్ కేసి చూస్తూ తూలుతూ, how is this old man? Hey Dancy, he is my father. Really? Hi uncle, I am Dancy, your son Sanjay, very very hot అంటూ విక్రమ్ని హగ్ చేసుకుంది డాన్సీ. విక్రమ్ డాన్సీని దూరంగా తోసేశాడు. ఎవరితిరా ఇది? అబ్బా, రూమ్ అంతా ఏంట్రా ఈ వాసన? రాత్రి విపరీతంగా ఆల్కహాల్ తాగారా? నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను, ఏదైనా లిమిట్లో ఉండాలి కదా. అదేంటి సంజయ్ రూమ్లో నుంచి వచ్చింది? Uncle, you are very very bad behaviour, but your son Sanjay very very sweet, so sexy, he is very hot. తాగిన మత్తులో ఏదేదో మాట్లాడుతోంది డాన్సీ. ఒరే ప్రతాప్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అర్జెంటుగా దీన్ని బయటికి తీసుకుపో. నా కళ్ళ ముందు ఇది ఉండడానికి వీల్లేదు. బయట ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ని పిలిచి డాన్సీ అడ్రస్ చెప్పి జాగ్రత్తగా అక్కడ డ్రాప్ చేయమని చెప్పాడు ప్రతాప్. విక్రమ్ సంజయ్ పరిస్థితిని చూసి సంజయ్కి స్పృహ లేదని, సంజయ్కి తాగిన మత్తు అంతా దిగడానికి సంజయ్ని వాష్రూంలోకి తీసుకురమ్మన్నాడు ప్రతాప్ని. సంజయ్ని ఎత్తుకుని అతి కష్టం మీద వాష్రూంలోకి తీసుకువెళ్ళాడు ప్రతాప్. షవర్ కింద కూర్చోపెట్టి ట్యాప్ తిప్పాడు విక్రమ్. మజ్జిగ తాగించారు. రెండు గంటల తర్వాత స్పృహ వచ్చిన సంజయ్ చిన్నగా కళ్ళు తెరిచాడు. అంతా మసక మసకగా కనిపిస్తోంది. విక్రమ్ తన ఎదురుకుండానే కూర్చున్నట్లు అస్పష్టంగా కనిపిస్తోంది. హాయ్ డాడ్ అని ఒక్క నిమిషం ఆగి ఉలిక్కిపడి లేచి కూర్చుని, హే డాడ్, మీరేంటిక్కడ? ఎప్పుడు వచ్చారు డాడ్? హా, నువ్వు ఆ డాన్సీతో తప్పతాగి దొర్లుతున్నావు కదా, అప్పుడే వచ్చాను. ప్రతాప్ కేసి చూస్తున్నాడు సంజయ్. ఏంట్రా వాడికేసి చూస్తావేమిటి? అడుగుతోంది నేను, నాకు సమాధానం చెప్పు. డాడ్, ఇటువంటివన్నీ ఈ రోజుల్లో మామూలే డాడ్, మీరు ఇంత సీరియస్గా ఉండకండి.
ఏంట్రా నార్మల్? నేను నువ్వు కాన్ఫరెన్స్ని అంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశావని నా అపాయింట్మెంట్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని ఈరోజు మొత్తం ఫుల్ డే మీతో గడపాలని వచ్చాను. బుగాటి డివో మోస్ట్ ఎక్స్పెన్సివ్ కార్ని నీకు గిఫ్ట్గా తీసుకున్నాను. కానీ నువ్వు నీ విన్నింగ్ సెలబ్రేషన్స్ని ఆ డాన్సీతో చేసుకుంటున్నావా? అక్కడ మీ అమ్మ ఇండియాలో నీకోసం ఒక మంచి సంబంధం తీసుకువచ్చింది. నా ఫ్రెండ్ కూతురు, పేరు హారిక. ఇక్కడ నువ్వేమో తాగి తందనాలాడుతూ అమ్మాయిలతో తిరుగుతున్నావు. నీ బిహేవియర్ నాకేమీ నచ్చలేదు సంజయ్ అంటూ కోపంగా విక్రమ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒరే ప్రతాప్, బుద్ధుందా నీకు? డైరెక్ట్గా డాడీని అలా తీసుకురావడమేనా? నాకు ఒక్కసారి ఇన్ఫార్మ్ ఇవ్వచ్చు కదా. నేను చాలాసార్లు ట్రై చేశాను సంజయ్, అయినా మేము ఇంటికి వచ్చినా కూడా స్పృహ లేనిది నీకు. కాలింగ్ బెల్ ఎన్నిసార్లు ప్రెస్ చేశామో అయినా లేవలేదు నువ్వు. ఫోన్ రింగ్ అయితే నిద్రలేస్తావా ఏమిటి? డాన్సీ అయితే డాడీతో దారుణంగా మాట్లాడింది. నువ్వెలా కూల్ చేస్తావో ఏమో మరి డాడీని చూసుకో. Oh God, okay you can go, fifteen మినిట్స్లో నేనే వస్తాను. రూమ్ క్లీనర్ని పిలిచి రూమ్ అంతా క్లీన్ చేయమని చెప్పాడు సంజయ్. తాను కూడా ఫ్రెష్ అప్ అయ్యి హాల్లోకి వచ్చాడు. సీరియస్గా ఉన్న విక్రమ్ దగ్గరికి చైర్ వేసుకుని కూర్చున్నాడు. ఏంటి డాడ్ మీరింత సీరియస్గా ఉంటే ఎలా? Sorry dad. ఎంత మాట్లాడినా విక్రమ్ ఏమీ మాట్లాడట్లేదు. ఏంటి డాడ్ సైలెంట్గా ఉన్నారు, నాతో మాట్లాడరా? ఎంతసేపు బ్రతిమలాడినా విక్రమ్ మాట్లాడట్లేదు. ఓకే డాడ్, ఫైనల్గా మీరు చెప్పండి, మీకు కోపం పోవాలంటే నేనేం చేయాలి? అప్పుడు విక్రమ్ సంజయ్ వైపు చూస్తూ, నాతో పాటు మీ అమ్మని కూడా తీసుకువద్దామనుకున్నాను సంజయ్, తను రాలేదు కాబట్టి సరిపోయింది. వచ్చి ఉంటే ఎంత బాధపడేది. ఇక నువ్వు మీ అమ్మతో ఫ్రీగా మాట్లాడగలిగేవాడివా? ఆలోచించు. అక్కడ మీ అమ్మ నీకోసం ఒక మంచి సంబంధం తీసుకువచ్చింది. అయినా డాడ్, నాకప్పుడే పెళ్ళేంటి? అయినా మన ఇంటికి కోడలిగా రావడం అంటే ఎవరైనా ఎగిరి గంతు వేసి వెంటనే ఒప్పుకుంటారు. అమ్మ సంబంధాలు చూస్తూ టైం వేస్ట్ చేసుకోవడం తప్ప ఏమీ లేదు. ఆహా, అవునా? అయితే నేను చెప్పేది జాగ్రత్తగా విను సంజు. ఇప్పుడు నీకు చూసిన సంబంధం వాళ్ళే నిన్ను ఓకే చేయడానికి సిక్స్ మంత్స్ టైం అడిగారు తెలుసా? వాట్? ఏంటి డాడ్ మీరు చెప్పేది? నన్ను ఓకే చేయడానికి సిక్స్ మంత్స్ టైం కావాలన్నారా? నాకేం తక్కువ? ఇక్కడికి వచ్చే వరకు నా ఫీలింగ్ కూడా అదే, కానీ ఇప్పుడు మారిపోయింది. నీకు ఉన్న ఈ హ్యాబిట్స్ అన్నీ తెలిస్తే నీకు ఎంత డబ్బు ఉన్నా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావాలంటే తప్పకుండా ఆలోచిస్తారు సంజయ్. డాడ్, నేను మిమ్మల్ని ఇలా అడుగుతున్నానని మీరు ఏమీ అనుకోవద్దు. మీరు టీనేజ్లో ఉన్నప్పుడు ఒక్క అమ్మాయిని కూడా చూడలేదా? Fast is fast dad, generation మారిపోయింది.
అయితే ఏమంటావురా ఇప్పుడు? నీ పద్ధతి ఏమీ మార్చుకోను అంటావా? నాకు నువ్వు ఇచ్చే విలువ ఇంతేనారా? No dad. మరేంటి? Show okay okay dad, cool. నేను నా బ్యాడ్ బిహేవియర్స్ మానేయాలి అంతేనా? I will be tried my best. ఓకేనా డాడ్? ఇప్పుడైనా కొంచెం నవ్వండి ప్లీజ్. రిక్వెస్ట్గా అడుగుతున్న సంజయ్ని చూసి, తప్పులు అందరూ చేస్తారు సంజయ్, కానీ వాటిని సరిచేసుకునే వాళ్ళే జీవితంలో ముందుకు వెళ్తారు అంటూ సంజయ్ని హగ్ చేసుకున్నాడు విక్రమ్. అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది? ఇనోసెంట్కి మారుపేరులాగా ఉండే హారిక, ఫాస్ట్ కల్చర్కి అలవాటు పడ్డ సంజయ్, వీళ్ళిద్దరి మధ్య ప్రేమ వర్కౌట్ అవుతుందా? అసలు ఈ స్టోరీలో ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.